ఓన్లీ క్యాస్ట్ పర్పస్‌గా చూస్తున్నారు. అలా కాకుండా టోటల్ ఈక్వాలిటీ ఒకటి ఉంటే ఇంకా బావుంటుంది. దానిలో ఇంకా కొంచెం చేంజింగ్స్ చేస్తే ఇంకా బావుంటుంది. ప్రతి ఒక్కటి కూడా త్వరగా ఏవైతే చెప్పారో వాటిని అమలు చేస్తే ఇంకా బావుంటుంది.
అంటే chandrababu గారు డబ్బులు ఇస్తాను ఇవ్వలేదంటున్నారు రైతులు, దానికి ఏమంటారు మేడం మీరు?
అది దానిలో ఇప్పుడు ఎవరైనా కూడా వచ్చే వరకే చెప్తారు ప్రతి ఒక్క పాలిటిక్ కానీ, వచ్చాక ఏది అమలు చేయరు.
ఉమ్.
ఎవరైనా సరే అటు పాలిటిక్స్ అంటేనే తెలిసిందేగా ఇంకా అంతే.
ఓకే, మరి ప్రజలకు మంచి చేసే వాళ్ళు ఎవరు లేరంటారా అండి?
ఉన్నారు. మనం కూడా చూసాం మొన్నటి వరకు jagan గారు కూడా చేశారు, అమలు చేశారు.
ఉమ్.
అలా చేస్తేనే ఏదైనా గానీ పీపుల్ అనేది కొంచెం సపోర్ట్ చేస్తారు పాలిటిక్స్.
ఓకే, jagan అండ్ టీడీపీ ప్రభుత్వం రెండు కంపేర్ చేస్తే ఏ పాలన బాగా నచ్చింది?
వైఎస్ఆర్.
ఎందుకు వైఎస్ఆర్ నచ్చింది?
ప్రతి ఒక్క పర్సన్ కూడా, ప్రతి ఒక్క ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే గ్రో అవ్వలేదో ప్రతి ఒక్కరు గ్రో అయ్యారు దానిలో. నేను చూసినంత వరకు మా వరకు.
ఉమ్. ఓకే, అంటే వాళ్ళు ఎక్కువ తిట్టేవాళ్ళు కదా మేడం, దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు ఎలా అంటే గ్రోత్ అయ్యే కొద్దీ మనకి ఎనిమీస్ అనేది పెరుగుతూనే ఉంటారు. సేమ్ ఇది కూడా అంతే.
ఆ.
ఇప్పుడు ఎలా అయితే ఒకటి కరెక్ట్‌గా చేస్తారో ఎవరైతే వాళ్ళకి అది నచ్చదు.
ఓవరాల్ అంటే jagan గారు అసెంబ్లీ కూడా సరిగ్గా వెళ్ళట్లేదు అంటున్నారు కదా, కారణం ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు జనాల్లో ఉంటే జనాల్లో ఉన్నారంటారు. అసెంబ్లీకెళ్తే అసెంబ్లీకెళ్ళారు.
వెళ్ళలేదు కదా, సరిగ్గా వెళ్ళకున్నారు.
వెళ్ళలేదు అని లేదు కదా! ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూసుకున్నారు. ఫస్ట్ వచ్చేసి 2 ఇయర్స్ కరోనాలోనే పోయింది. ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి కదా!
ఉమ్.
ఇవి.
ఎస్.